టాలీవుడ్లో ఏ హీరో అయినా డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్తో ఓ సినిమా చేయాలని ఆశపడతాడు. ఎందుకంటే పూరి హీరోలను చూపించే విధానం అంత అద్భుతంగా ఉంటుంది కాబట్టి. అయితే పూరి డైరెక్షన్లో వచ్చిన అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి సినిమాతో టాలీవుడ్లోకి పరిచయం అయ్యాడు నటుడు సుబ్బరాజు. అయితే ఒకరోజు భీమవరం నుండి హైదరాబాద్కి అనుకోకుండా వచ్చి నటుడు అయ్యాడు సుబ్బరాజు. టాలీవుడ్లో అనేక రకాల రోల్స్ చేసి అందరినీ మెప్పించిన సుబ్బరాజు తాజా బాహుబలి టూలో కుమారవర్మగా నటించి మరింత క్రేజ్ సంపాదించుకున్నాడు. సుబ్బరాజు పూరి జగన్నాథ్కు బెస్ట్ ఫ్రెండ్. పూరితోనే కాదు, ఆయన భార్య లావణ్యకు కూడా సుబ్బరాజు అంటే చాలా అభిమానం. అయితే రీసెంట్గా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో పూరి ఫ్యామిలీతో ఉన్న రిలేషన్ గురించి చెబుతూ, లావణ్య వదినకు నేనంటే చాలా అభిమానం, అందుకే నన్ను హీరోగా పెట్టి ఓ సినిమా చేయమని పూరిని అడిగేది. దాంతో ఓసారి పూరి మా ఇద్దరిని కూర్చోబెట్టి సుబ్బు కోసం కథ రాయడం, నిర్మాతను వెతకడం ఇవన్నీ చాలా కష్టం, అంత కష్టం నేను పడలేను. అయితే సుబ్బును హీరోగా చూడాలన్న నీ కోరిక తీరాలంటే ఓ మార్గం ఉంది అంటూ ఓ కథ వినిపించారు. అందులో నేనే హీరో. అంటే ఆ సినిమాలో నాది సినిమా హీరో పాత్ర. ఆ సినిమా నేనింతే. అలా నన్ను హీరో చేశాడు పూరి అని సుబ్బరాజు చెప్పుకొచ్చాడు.